హలో అండి, welcome to Renu's kitchen. ఈరోజు నేను వెజ్ కర్రీస్లో ప్రతి ఒక్కరూ ఇష్టపడే Guttonkaya కర్రీని ఎలా ప్రిపేర్ చేయాలో మీకు చేసి చూపిస్తాను. కొత్తగా వంట నేర్చుకునేవారైనా సరే ఈజీగా ప్రిపేర్ చేసుకునేలా ఈ కర్రీని ప్రిపేర్ చేశాను. నేను చెప్పిన మెథడ్లో గనక మీరు మసాలాను ప్రిపేర్ చేసుకుని ఈ కర్రీని ప్రిపేర్ చేశారంటే చాలా కమ్మగా చాలా రుచిగా ఉంటుంది. మరి లేట్ చేయకుండా ఈ కర్రీ ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం. ముందుగా ఈ Guttonkaya కర్రీ కోసం మసాలాని ప్రిపేర్ చేసుకుందాం. దీనికోసం ఒక మిక్సీ జార్ తీసుకుని అందులో ఒక రెండు ఉల్లిపాయలు ఇలా కట్ చేసుకుని వేసుకోవాలి. ఒక ఐదారు వెల్లుల్లి, కొన్ని ధనియాలు, కొంచెం జీలకర్ర, రెండు రెండు చెప్పున చెక్క, లవంగం, ఇలాచీ వేసుకోవాలి. అలాగే ఇందులో ఒక గుప్పెడు తెల్ల నువ్వులు, అలాగే ఒక గుప్పెడు వేరుశనగ పప్పులను కూడా వేసుకోవాలి. గ్రేవీ అనేది చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడు ఇందులో కట్ చేసిన ఒక రెండు టమాటా ముక్కలను కూడా వేసుకుని, అలాగే ఒక చిన్న అల్లం ముక్కను కూడా వేసుకుని ఇదంతా కూడా మెత్తని పేస్ట్లా తయారు చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని ఒక ప్యాన్ పెట్టుకుని అందులో కర్రీకి సరిపడగా ఆయిల్ని వేసుకోవాలి. ఇప్పుడు ఆయిల్ కాగిన తర్వాత ఒక ఉల్లిపాయ, ఒక ఐదారు పచ్చిమిర్చి కట్ చేసుకుని ఇలా వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ కూడా దోరగా ఫ్రై అయిన తర్వాత నేను ముందుగానే వంకాయల్ని కట్ చేసి ఉప్పు నీటిలో వేసుకుని ఉంచుకున్నాను. ఈ ఉల్లిపాయ పచ్చిమిర్చి ముక్కలు ఫ్రై అయినాయి కాబట్టి ఇప్పుడు ఇందులో వంకాయలను కూడా యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా వంకాయలను కూడా యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి అంతా బాగా కలుపుకుంటూ ఈ వంకాయల్ని కొంచెం ఫ్రై అయ్యేంత వరకు ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఈ వంకాయలు అనేవి మరీ దోరగా అయ్యేంత వరకు అవసరం లేదండి, సగం మగ్గేంత వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా వంకాయలు అనేవి ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులో కర్రీకి సరిపడగా కారం, అలాగే సాల్ట్, అలాగే కొంచెం పసుపును కూడా వేసుకుని కలుపుకోవాలి. ఈ వంకాయలు అనేవి మరీ మెత్తగా అయ్యేంత వరకు మగ్గించేసినట్లయితే మనం కర్రీ మసాలా ఇవన్నీ వేసేసరికి ఈ గుత్తొంకాయలు అనేవి విడిపోతాయండి. అందుకే సగం ఫ్రై అయిన తర్వాత ఇవన్నీ కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు నేను ముందుగానే గ్రైండ్ చేసి పెట్టుకున్న మసాలా ముద్దను కూడా యాడ్ చేస్తున్నాను. ఈ విధంగా వేసుకున్న తర్వాత ఈ మసాలా అంతా కూడా ఈ వంకాయలకి పట్టేంత వరకు స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకుని ఈ విధంగా కలుపుకోవాలి. గుత్తొంకాయ కర్రీకి మసాలాను ఈ విధంగా ప్రిపేర్ చేసుకున్నట్లయితే గ్రేవీ అనేది చాలా చాలా రుచిగా ఉంటుందండి.
ఇప్పుడు ఈ మసాలా అంతా కూడా పచ్చివాసన పోయేంత వరకు ఇలా కలుపుకుంటూ ఒక రెండు మూడు నిమిషాలు కుక్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇదంతా కూడా బాగా ఫ్రై అయిందండి. ఇప్పుడు ఇందులో మనం గ్రేవీకి సరిపడగా వాటర్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఇలా వాటర్ని యాడ్ చేసుకున్న తర్వాత ఉప్పు కారం అనేవి కరెక్ట్గా సరిపోయినాయో లేదో ఇప్పుడే చెక్ చేసుకోవాలి. ఈ కర్రీలో వేయాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా వేసేసాం కాబట్టి ఇలా ఒకసారి అంతా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇక మధ్యలో ఈ విధంగా తిప్పినట్లయితే గుత్తొంకాయలు అనేవి విడిపోతాయండి. అందుకే ఇప్పుడే ఒకసారి అంతా బాగా కలుపుకుని ఇక మూత పెట్టేసి కర్రీని అనేది కదపకుండా ఒక మూడు నుంచి నాలుగు నిమిషాలు స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టి కుక్ చేసుకున్నట్లయితే ఎంతో టేస్టీగా ఉండే Guttonkaya కర్రీ ఈ విధంగా రెడీ అయిపోతుంది. కర్రీ అయితే చాలా చాలా టేస్టీగా ఉందండి. మీకు నచ్చినట్లయితే ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. అలాగే ఇలాంటి మంచి మంచి రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. Thanks for watching.